Hello friends, welcome to Swathi Nakshatra. చాలా డేస్ అయిపోయింది అనుకుంటారు ఇందులో వీడియోస్ పోస్ట్ చేయక. సారీ ఫ్రెండ్స్, నాకు ఈ మధ్య అసలు టైమే దొరకలేదు వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఈ అంటే న్యూ ఇయర్ కదా, కొంచెం స్టిచ్చింగ్ వర్క్స్ చాలా ఎక్కువ ఉండే అనమాట. అస్సలు టైం దొరకలేదు నాకు. మెయిన్ ఛానల్లో పెట్టడానికి టైం దొరకట్లేదు, ఇంకా ఇందులో ఏం పోస్ట్ చేస్తానులే అనేసి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. బట్ ఈరోజు మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వ్లాగ్ అండి ఇది. అంటే night 31st night celebration vlog అయితే మన మెయిన్ ఛానల్లో పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే న్యూ ఇయర్ రోజు మా స్పెషల్ వీడియో అనమాట ఇది. మంచిగా గుడికైతే వెళ్ళాము అండ్ ఇంట్లో చేసుకున్న స్వీట్ అంతా మొత్తం కూడా ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను. అదే వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్, అందులోనూ వీడియోస్ పోస్ట్ చేయక వారం 10 రోజులు పైనే అవుతుంది. సో ఒక చిన్న లైక్ చేస్తే కనుక జనాలకి అందరికీ చాలా తొందరగా రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ మేము గుడికైతే వచ్చామన్నమాట. చాలా రోజులు అయిపోయింది గుడికి రాక, అందుకనే పిల్లలకి ఎలాగో హాలిడే కదా అనేసి టెంపుల్కి అయితే వచ్చాము. అదే వ్లాగ్ అయితే షూట్ చేశాను. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము స్వీట్ కూడా అదే పాల పాయసం చేసుకున్నాం. సరదా సరదాగా ఒక ఏమంటారు ఒక రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వీడియో వచ్చేసి మా వరుణ్ గారు షూట్ చేస్తున్నాడు. వాడు వీడియో షూట్ చేస్తే ఇంకా అది ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. మ్యాక్సిమం కట్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఇంకా ఉన్నది అంటే కొంచెం నీట్గా ఉన్న వరకు అయితే ఈ విధంగా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం వీడియో అంతా కట్ చేశాను నేను, అంతా వణుకుతూ ఉంది వీడియో మొత్తం కూడా. ఓకే, వన్స్ అగైన్ అందరికీ wish you happy new year అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. లైఫ్ మొత్తం హ్యాపీగా ఉండాలి, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ బ్లెస్ మా ఫ్యామిలీ కూడా, అదే మా వరుణ్, మా పాప, నేను కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఓకే, ఇక నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అండ్ వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే వీడియోకి అయితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి అబ్బా, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఓకే, ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఓకేనా?
లేమ్మా, నేను కూడా పలకొట్ట చూడలేవా మా?
ఇంకోసారి వచ్చినప్పుడు నువ్వు పగలగొద్దులే, మళ్ళీ వచ్చేలా కాడి కాడికి అప్పుడు మేము
మధ్యాహ్నం.
వేమో.
నాకు
ఎండ చూడు సాగు కొడుతుంది పైన ఎండ. చూడమా చూడు, ఫోటో ఇద్దాం. ఎండ పెడుతుంది ముఖానికి. అబ్బా పూలు గుచ్చుకోపోతున్నాయిరా బాబోయ్.
అవుమా, టెంకాయ తెస్తామా, కొట్టిస్తాము.
తెచ్చుకోపో, కొట్టిస్తా. చూడమా చూడు చూడు మనం చూడుమా.
మనరాలే ఇదిగోమా.
అట్ట కాదురా నాయనా, ఇక్కడ స్వామి, నీదెందుకు నాకు లొల్లి పంచాయతీ, నేను కొడతలేమా.
నేను కొట్టాను.
ఓకే, ఇప్పుడే ఫ్రెండ్స్ గుడి నుంచి ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత మా బుడ్డ వాళ్ళకి పాయసం కావాలి అంట. సో అందుకనేసి పాల పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇది ఇన్స్టంట్ పాల పాయసం అనమాట. నిన్న వందే మాటలో తీసుకున్నా నేను ఇది పాయసం, పాల పాయసం.
ఏం మరి?
అన్నకు కావాలంటలే, వర్ణన్నకి. సో అందుకనేసి ఇన్స్టంట్ పాల పాయసంతో పాల పాయసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పాస్తాలు వద్దు, పాస్తా రేపు చేస్తా. పాయసం తినాలి. మా వరుణ్ గడికి పాల పాయసం అంటే బాగా ఇష్టం అనమాట. సో అందుకనేసి వాడు పాయసం పాయసం అంటే ఇంకా రాగానే ఇంకా పాల పాయసం ప్రిపేర్ చేద్దాం అనేసి పాల పాయసం అయితే ఓపెన్ చేద్దాం. మిక్చర్ ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో చూడాలి. అన్నీ దీంట్లోనే ఉంటాయి అంట, మరి ఎంతవరకు అది నాకు కూడా అర్థం కావట్లేదు. ఒకసారి కట్ చేసి చూద్దాం ఎలా ఉంది ఏంటి. ఓ ఓ ఇది నాకు తెలిసి పంచదారతో సహా అన్నీ ఇంట్లోనే ఉన్నట్టున్నాయిగా.
ఏం చేసిస్తున్నావమ్మా? ఏంటది?
పంచదార పౌడర్ ఇది తీయగా ఉంది.
ఏంటి మరి?
పాల పాయసం, పాల పాయసం చేస్తా, బాగుంది ఇది అంతా మొత్తం కూడా.
మరి ఇది ఎప్పుడు చేసిస్తావమ్మా?
అది ఇప్పుడు కాదులే, అది మళ్ళా పాల పాయసం చేద్దాం.
వద్దుమా.
ఇన్స్టాంట్ పాల పాయసం. మా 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 వదులు. నువ్వేంది కెమెరా మొత్తం అడ్డం కూర్చున్నావు? లే ఆగు, నేను వంట చేసానా? వా, నువ్వు కూడా కనపడాలి ఇప్పుడు కెమెరాకి. క్యామ్ తిద్దాం ఆగు. ఓకే, ఇప్పుడు మనం మన ఇన్స్టెంట్ పాల పాయసం అయితే రెడీ చేద్దాము. ఇది అంటుకున్న లోపు ఒక సంవత్సరం పట్టిద్ది, దాని బదులు ఇది బెస్ట్. ఈ పొయ్యి అంటిద్దాము. చెప్పులు వేసుకొని కందరసాము చేసినట్టు. టీవీలో RRR cinema పడింది అబ్బాయి ఈరోజు.
చెప్పులేసుకొని కర్రసాము చేసినట్టు, ఎర్రజొన్న రొట్టెలోన మిరపతొక్కు కలిపినట్టు, నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు, నాటు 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 వీరనాటు. ఆహా, ఏం భాష అమ్మది భాష? ఓకే, దీంట్లోనే ఉన్నాయి అన్నీ మొత్తం కూడా. నాకు తెలిసి దీంట్లో ఎక్కువ పంచదార పౌడరే ఉన్నట్టుంది. ఇలాచీలు అన్నీ వేశారబ్బా, స్మెల్ కూడా భలే వస్తుంది. ఇలాచీలు మాత్రం బాగా తెలుస్తుంది ఫ్లేవర్ అయితే. సరే, ఫస్ట్ పాలు కాగనిద్దాము. ఫస్ట్ పాలు బాగా మరగాలి కదా, కొంచెం పాలు మరగనిచ్చి ఇదేసేసి కలిపేద్దాం, అంతే.
ఇదిగో సరే
చెప్పు. పాప చూడు, పాప బొమ్మ ఆడవాడు దుల్లుతుందో. తీ నక్షత్ర ఏది?
ఇద్దరా అమ్మి ఆడుకుని
పాప ఏది? ఆడిపోయింది?
దో దాంగాడి ఇష్టమైన.
చెప్పు ఏం కావాలి నువ్వు?
ఇదిగో ఇవి రెండు చీలకు వచ్చినాయి.
నువ్వు వస్తాయి, హ్యాపీ న్యూ ఇయర్ కదా, వస్తాయి.
చూపిస్తారా? బాబు చూసుకొస్తారు వస్తారు.
ఇది మంచిగా డ్రెస్ ఇప్పేసి పైన కోటు ప్యాంట్ వేసుకుంది ఇది. ఏడక పోతున్నారు తల్లి కూతురు ఇద్దరు. దా ఇంటికి రా, పాలు పెట్టిన పొయ్యి మీద. ఓమా
అవునా, నువ్వు ఏంటండి మా చూపిస్తా.
ఇప్పుడు నాకు ఆడ పాలు పొంగిపోతాయినా పొయ్యి మీద.
ఆడ చూడు, వస్తారు వస్తారు. చూడు.
అయ్యో అయ్యో, పాలు పొంగొస్తున్నాయి. అందుకే నేను చెప్పానా పొంగిపోతాయిరా పాలు అంటే. పైకెత్తరావని
ఉండాలి.
బరుగుండాడు వాడు, పెద్దోడు అయితేలే అందుకే బరుగుంటాడు వాడు.
అయిందా పండగ? ఏం చేసినారా స్పెషల్?
అన్నం పప్పు.
బో, మేమే ఇప్పుడు పాయసం చేసుకుంటున్నాం. పొద్దునుంచి ఏం టిఫిన్ తినొచ్చినాం అంతే.
పొద్దున్న నుంచి చేయాలా?
గుడికి వెళ్ళాం కదా, నరసాపురం దగ్గర టిఫిన్ తింటామంటే దోశ పెట్టించిన. మా పాయసం వీడికే ముత్తులూరుకి.
ఎక్కడ పోయినారు? ఆడే ఆడ ఎక్క?
ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, ఎప్పుడు అక్కడికే వెళ్తాను నేను. మెయిన్ రోడ్డు మీద ఉంటుంది గుడి. ఇది నిన్న కొనుక్కొచ్చినాం అనమాట, ఇన్స్టాంట్ పాలు, అదే పాల పాయసం మిక్చరు అన్నీ వాళ్ళే ఇచ్చారనమాట దీంట్లో. అది సరే టేస్ట్ చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందని చేస్తాను.
వాళ్ళు పాలు దండి వచ్చినట్టున్నావుగా.
సరిపోతాయి, పాల పాయసం కదా, ఆ మాత్రం పాలు లేకపోతే ఎట్లా?
ఇది చూడు ఇక్కడ.
అవి పాలు అవి పొంగుతూ ఉంటాయి కాఫీ.
సరిపోతుంది.
స్మెల్ మాత్రం బాగుంది. ఇలాచీలు బాగా వేసినారు అన్నీ.
యాలక బుడ్డ లేదు వాళ్ళేస్తారా? ఇది చూడు ఈడ అది పొంగుతాను పో.
అది పొంగదులే పొంగదులే. అయ్యయ్యో ఏది పడ్డ పడ్డమే అడుగు అంతా అడుకో.
ఉడకద్దు.
బెల్లం మొత్తం అది చక్కెర పౌడర్ అంతా కరిగిపోయింది. చక్కెర అంతా ఇదంతా.
ఆహా.
ఫోనా? ఎవరు ఫోన్? మొత్తానికి మన ఇన్స్టాంట్ పాల పాయసం అయితే నాకు తెలిసి రెడీ అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్. ఇదిగో ఓకే, ఇంక దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. జింగ్ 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 జింగ్. ఓకే రెడీ. ఓకే, పాల పాయసం రెడీ. ఈ మాత్రం పాలు పాలు లేకపోతే మళ్ళీ చిక్కగా అయిపోతుంది, అందుకే కొంచెం పాలు పాలు ఉంచా. దీని మీద రేట్ లేదేంటి, కాస్ట్ ఎంత ఉందో చూద్దామంటే ఇది 85 రూపీస్ ఉంది ఇది రేట్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజు ఒక చిన్న వీడియో. చాలా రోజులు అయిపోయింది ఇందులో వీడియోస్ అప్లోడ్ చేయక, ఇంక ఇక్కడ నుంచి కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నా. మొత్తానికి మన ఇన్స్టాంట్ పాల పాయసం అయితే టేస్ట్ అదిరిపోయింది అబ్బా. నేను ఏమో అనుకున్నాను కానీ కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంది అనమాట. అంటే చక్కెర ఎక్కువ అయింది అనిపించింది స్వీట్నెస్. ఓకే, మొత్తానికి టేస్ట్ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక నెక్స్ట్ వ్లాగ్తో ముందుకు.